రాజధాని అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమాన్ని చూసి ఓర్వలేక YCP అక్కసు వెలగక్కుతోందని తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు అన్నారు. అవినీతిపరుడైన జగన్ రాష్ట్రానికి ఏమీ చేయలేదన్నారు. గత ఐదేళ్లు నిర్లక్ష్యానికి గురైన రాష్ట్రాన్ని తిరిగి గాడిన పెడుతున్న సీఎం చంద్రబాబును విమర్శించే హక్కు YCPకి లేదన్నారు.
కొంతమంది నాయకులు నిన్న వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మా ప్రభుత్వం మీద అనవసర రాద్ధాంతంగా మాట్లాడారు. 1,00,000 కోట్లు పని ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పనులు జరుగుతున్నాయంటే మీరు సంతోషపడాలన్నా ఏడ్చాలన్నా, సిగ్గుతో తల వంచుకోవాలా మీరు? ఉగ్రవాదులు దాడి జరుగుతూ ఈరోజు పాకిస్తాన్తో యుద్ధం జరిగే పరిస్థితుల్లో అన్ని విసిపెట్టి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఆంధ్ర రాష్ట్రం దృష్టిలో పెట్టుకొని అన్ని పనులున్నా ఈరోజు ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఈ యొక్క అమరావతి పునరుద్ధరణకు వచ్చినటువంటి ప్రధానికి ప్రతి ఒక్కరూ చేతులెత్తి నమస్కరించాల. దానికి అక్కసుతో జగన్మోహన్ రెడ్డి మొదలుకొని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళంతా అక్కసు చచ్చిపోతున్నారు. ఇంకా చంద్రబాబు ఇంత తెస్తున్నాడు డబ్బులు, అమరావతి పూర్తి అవుతుంది, పోలవరం పార్టీ పూర్తి అవుతుంది, 26 జిల్లాలు పూర్తి అయిపోతున్నాయి, హైకోర్టు బెంచ్ వెంటనే అవరోధం చేశారు నిన్న, ఇన్ని అభివృద్ధి పనులు జరుగుతుందని చెప్పేసి అక్కసుతో ఎలా కుళ్ళి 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 కుళ్ళిపోతున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు.